లోనికి దేవుడు తోడుకొని పోయి, ఇప్పుడు యెహెజ్కేలు దేనికి వశమైపోయాడు? దర్శనవశుడు. ఈ మాట పౌలుకు కూడా వర్తిస్తుంది. రక్షణ పొందిన రోజు నుండి ఆయన తల నరకబడి హతసాక్షిగా మరణించే రోజు దాకా దేవదర్శన వశుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దర్శనము చేతనే నడిపించబడ్డాడు. దర్శనమే ఆయన ఊపిరి, దర్శనమే ఆయన ఆహారం, దర్శనమే ఆయన జీవిత సర్వస్వం. అన్నీ పోగొట్టుకున్నాడు, దర్శనం నిలబెట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమంది ఏమేమో సంపాదించుకుంటున్నారు, దర్శనం పోగొట్టుకుంటున్నారు. అంతకన్నా దరిద్రుడు ఇంకొకడు లేడు. దర్శనాన్ని పోగొట్టుకోవద్దు. దర్శనం పోయిన తర్వాత నీ బ్రతుకు అర్థమే లేదు. నీకంటే అన్యుడు నయం, నీకంటే నామకార్థ క్రైస్తవుడు నయం. దర్శనము అనేది నీ బ్రతుక్కి విలువనిస్తుంది. దర్శనం అనేది నీ బ్రతుకును ప్రయోజనకరంగా మారుస్తుంది. దర్శనం అనేది నీకు నిత్యత్వంలో కూడా విలువ ఉండేటట్టు చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దర్శనం అనేది నీకు నీతి కిరీటం దేవుడు ఇవ్వడానికి కారణమవుతుంది. మంచి పోరాటం పోరాడాను, పరుగును తుదముట్టించాను, ఇక మీదట నాకేమున్నది? నీతి కిరీటము నా కొరకు ఉంచబడి ఉన్నది. దర్శనం వదిలేసినోడు.